Hi, hello, నమస్తే. ప్రస్తుతం ఇప్పుడు మనం nagari కాన్స్టిట్యున్సీలోని నేసనూరు అనే ఊర్లో ఉన్నాం. ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు నేరుగా వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే ఇక్కడ ఒక పెద్దవాడు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
సులోచన.
ఏం చేస్తుంటారమ్మా?
మేము కూలి పని చేస్తాం.
ఓకే అమ్మా, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మీకు ఐడియా ఉందా? తెలుసా? ఓకే అమ్మ, ఈ ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకు జగన్ దా జగన్ జగన్ ఆయన అంటే లైట్లు గీట్లు పోతే బాగా రిపేర్ చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు.
అంటే
ఇది ఇదిలో సిమెంట్ రోడ్డు వేస్తున్నాడు, పొలాలకు నీళ్ళు గీళ్ళు పెడతా ఉన్నాడు. ఇప్పుడు ఏం చేసేస్తున్నారు ఎవరు కానీ ఏం చేస్తున్నారు చెప్పా? బిచ్చికాల నీళ్ళు పోయేదానికే ఇప్పుడు మా ఇంటికాడ వచ్చి నిండిపోతున్నారు బిచ్చికాల నీళ్ళు. ఆ చీకటికిలంతా మాపు పగులంతా పడుస్తున్నాయా పొలా. ఇప్పుడు మూడు ఏళ్ళు అయింది మా ఈదిలోకి నీళ్ళు వచ్చి. ఎవరైనా అనుకొని వేస్తున్నారా? ఎవరైనా అనుకొని వేస్తున్నారు మాక? ఓట్లు వేయండి మాత్రం ఓట్లు వేయండి ఓట్లు వేయండి అని వచ్చి అడుగుతారు. బీదా సాదోళ్ళకి ఏం చేసేస్తున్నారు ఎవరు కానీ? ఏం చేస్తున్నారు? పలాంది చేస్తున్నాము అని చెప్పమన్నావా? నిజమే నేను చెప్పేదే, ఎవరు ఏం చేయలేదు. మాకు నీళ్ళు వసతి కావాలా, బిచ్చి కావాలా? నీళ్ళు ఎట్లా ఎత్తుకుని వదిలేట్టుకుంటే వేస్తాం,
అంటే ఇప్పుడు జగన్ గారు వస్తే ఇవన్నీ మీకు అవుతాయి అనుకుంటున్నారా?
అవుతాయి అనుకుంటున్నాం.
అమ్మ, ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యేగా roja గారు ఉన్నారు, వాటి పనితీరు ఎలా ఉంది అమ్మా?
రోజు ఏదా అట్ట ఇట్ట చూస్తుంది ఆ అమ్మ, చూస్తుంది వస్తే
అంటే ఆమె బాగా పనిచేస్తుందా?
పని చేస్తుంది.
ప్రస్తుతం ఉన్న సీఎం పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఏమనిపిస్తున్నది? ఏం చేసేస్తున్నాడు ఆయన? ఆయన ఉండి ఏం చేసేస్తున్నాడు? బీద సాదోళ్ళకి ఏం చేసేస్తున్నాడు? అదే బోరు వేస్తానన్నాడు, అది చేస్తాన్నాడు, ఇది చేస్తాను, ఏం చేసేసినాడు ఆయన? ఏం మేలు చేసేసినాడు మాకంత బీద సాదోళ్ళకి? గెలిపిస్తాడా ఆయన? ఏం చేసేస్తాడు మాకు? ఆయన ఏం చేయలే మాకు. బో.
ఓకే,
నమస్తే, నా పేరు కుమారి.
మీ పేరు? ఏం చేస్తుంటారు?
మేము అంగడి పెట్టుకున్నాం.
ఓకే అమ్మ, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఆంధ్రప్రదేశ్లో, ఈ ఎలక్షన్లో సీఎంగా ఎవరిని చూద్దాం చూద్దాం అనుకుంటున్నారు?
మేము జగన్ని చూడాలనుకుంటున్నాం.
అంటే జగన్ గారు ఎందుకు అనుకుంటున్నారు?
జగన్ గారు అంటే వాళ్ళ నాన్న చేసింది బాగా, ఒక ప్రభుత్వంలో బాగా చేసినాడు కాబట్టి ఇంకా ఆ కొడుకు వస్తే కూడా బాగా చూస్తాడు, మా పిల్లకాయలకి ఉద్యోగం ఇస్తాడు. ఇప్పుడు మా పాప వాళ్ళు చదివిన వాళ్ళు ఒక ఉద్యోగం లేకుండా మేము డబ్బులు ఖర్చు పెట్టి చదివిపించి వాళ్ళు పోయి ప్రైవేట్లో పోయి ఉద్యోగం చేస్తున్నారు. అదే జగన్ రాజశేఖర రెడ్డి ఉంటే మా పాపకి ఉద్యోగం వచ్చును. అది లేకుండా ఇప్పుడు ప్రైవేట్లో పోయి చేస్తూ ఉన్నది.
అమ్మ, ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న ఈ ఈ సీఎం పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు నచ్చలేదు ఈ ప్రభుత్వం.
అంటే ఏ రకంగా?
ఏ రకం అంటే తాగేదానికి నీళ్ళు లేదు, ఒక బిచ్చకాల బాగా చూడలా, ఒక బోరు పోతే రిపేర్ చేయలే, ఒక మోటార్ పోయింది దాన్ని రిపేర్ చేయలే, నీళ్ళు లేకుండా ఓని బాధలు పడుతా ఉన్నాం. ఆ చీకటి కొరికి నాశనం అయిపోతున్నది ఊరు. ఏం చేసేదా ఆ ప్రభుత్వం ఉండి ఏం చేసింది చెప్పామా? ఏమీ చేయలే.
ఈసారి జగన్ వచ్చినాడు అనుకో చూస్తాడో చేయడో, ఈసారి జగన్ రావాలి.
అమ్మ, ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యేగా roja గారు ఉన్నారమ్మా. roja గారు roja గారి పనితీరు ఎలా ఉంది?
roja గారు ఆమె ప్రభుత్వం ఉండి ఉంటే ఆమె చేసి ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో గెలిచింది కాబట్టి ఆమె ఏం చేయలేకుండా గమ్మునుండదు. ఈసారి ఆమె గెలిచినాడు అనుకో జగను, ఆమె చేస్తుంది. రోజు
ఓకే
ఆ కాలువలో చూడండి, ఇవాళకి ఆ కాలువలో చీరు చేయలే. ఏం చేయాలి మేము? రోగాలు వచ్చి అందరూ జ్వరాల్లో పండుకొని అల్లాడుతున్నాం, వేలు ఖర్చు పెడుతున్నాం హాస్పిటల్కి. ఏం చేయాలో చెప్పు. దానికి ఈ ప్రభుత్వం వద్దు, ఇంకా ఈసారి జగను రావాలి.
ఓకే.
నమస్తే, జయంతి.
మీ పేరు? ఏం చేస్తుంటారమ్మా?
మేము కూలి చేసుకుంటున్నాం
ఓకే అమ్మ, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి టూ మంత్స్లో, మీకు తెలుసా?
తెలుసు.
ఈ ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు?
మేము జగను
అంటే జగన్ ఎందుకు కావాలనుకుంటున్నారు?
జగన్ వస్తే మాకు మంచి చెడ్డ చేస్తారు. మా పిల్లకాయలు చదివేసి ఐదేళ్ళకి ఇండ్లలో కూర్చున్నారు. ఇంటికి ఒక జాబ్ ఇస్తానన్నాడు తెలుగుదేశం ఆయన, వాళ్ళు ఈలేదు. ఇప్పుడు మా పిల్లకాయలు జగన్ వస్తే చదువుకుండే పిల్లకాయలకి జాబ్ ఇస్తారు. కరెంట్ ఛార్జ్ పెంచినారు, బియ్యం రేట్లు పెంచినారు, సములు రేట్లు పెంచినారు, ఉప్పు పప్పు మిరకాయ మొత్తం రేట్లు పెంచినారు. మేము ఎట్ట బతికేది కూలి చేసేవాళ్ళు?
అంటే ఈ tdp ప్రభుత్వం మీకు ఏ రకంగా అనిపించింది పరిపాలన?
ఏ రకం అంటే ఏం చేయలే మాకు,
అంటే మీకు నచ్చలేదా?
మాకు నచ్చలే.
అంటే ఇప్పుడు సీఎంగా జగన్ వస్తే మళ్ళీ ఇవన్నీ మారుతాయి అనుకుంటున్నారా?
జగన్ వస్తే ఏం చేస్తాడో మేము మేము వాళ్ళకి ఓటేస్తాం జగన్కి, మాకు నమ్మకం. మా బిడ్డలకు జాబ్ కావాలా. ఆ రోజు ఏమన్నారు, మేము ఇంటికి ఒక జాబ్ ఇస్తాము, పింఛన్ ఇస్తాము, ఓ డ్వాక్రా గ్రూప్ లోన్ దాస్తాము అని అన్నీ చెప్పినారు. ఏం తెలియలేదు. ఇంటికి ఒక జాబ్ ఇలే, పిల్లకాయలు ఇంట్లో కూర్చున్నారు. ఏం చేసేది మేము కూలి చేసుకునే వాళ్ళు? చెమట తీసి చదివేస్తున్నాము. రూపాయి అర్ధ రూపాయికి చదువు రాలే ఈ కాలము. పెద్ద చదువు చదవాలంటే ఎంతో అవుతాం, అది తెలుసు మీకంతా కూడా. మేము ఏడించి కూలి చేసి చదివేసేదే? మేము కడుపుకి తినేదా? అన్నీ పెరిగిపోయింది, దాన్ని తీసి తినేదా? పిల్లకాయలను చదివేసేదా?
ఓకే అమ్మ, ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యేగా roja గారు ఉన్నారు కదా, ఆవిడ పనితీరు ఎలా ఉంది?
ఆమె పనితీరు అంటే ఆమె గెలిస్తే కదా మేము మాకు ఆమె ఉపయోగించిన ఏదైనా కూడా. ఆమె గెలవలా.
నమస్తే సార్, కందస్వామి.
మీ పేరు? ఏం చేస్తుంటారు?
మేము వ్యవసాయం చేస్తాం.
ఓకే బ్రదర్, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఈ ఎలక్షన్లో సీఎంగా ఎవరిని చూద్దాం అనుకుంటున్నారు?
ys jagan
ys jagan ఎందుకు కావాలనుకుంటున్నారు?
ఆయనైతే బాగా మా అందరికి మాకు బాగా చేస్తాడనేసి, పల్లెలకంతా వ్యవసాయానికి బాగా చేస్తాడనేసి.
అంటే ఇప్పుడు ప్రస్తుతం tdp ప్రభుత్వం ఉంది కదా, దాని పనితీరు ఎలా ఉందనిపించింది?
సార్ ఇప్పుడు రెండు వేలు పింఛన్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఓటు ఎలక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ ఇది దాకైనా మళ్ళీ నిలుపు నిలిపేస్తాడా? ఓట్ల ఎలక్షన్ దాకా నిలిపేస్తాడా? మళ్ళీ అంతే, అది ఆటోమేటిక్ జరుగుతూ ఉంటుందా? అదే అర్థం కాల. జగను మాకు మంచి చేస్తాడు అనేసి.
అంటే ఏ రకంగా మంచి చేస్తాడు అనుకుంటున్నారు జగన్ వస్తే?
ఆయనే అంటే ముందు అతను ఉన్నాడు కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు, అతను మంచి చేసినాడు, ఇతను కూడా మంచి చేస్తాడు అనేసి ఇది.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యేగా roja గారు ఉన్నారు, ఆవిడ పనితీరు ఎలా ఉంది?
ఆమె అందరికీ బాగానే చేసింది,
ఆవిడ మీకు అందుబాటులో ఉంటుందా?
అందుబాటులో ఉంటాయి,
ఈసారి ఆవిడ గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది, మళ్ళీ గెలిచే అవకాశం ఉన్నది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.